హాయ్ అండి, శారీ జాయింట్ కోసం క్లాత్ని అయితే తీసుకున్నాను. క్లాత్ని తీసుకున్న తర్వాత మనకి శారీ పొడవు ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేసుకోవాలి. నేను క్లాత్ వచ్చేసి హాఫ్ మీటర్ తీసుకున్నానండి. ఇలా కొలుచుకున్న తర్వాత మనకి క్లాత్ ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేసుకొని ఈ క్లాత్ని అయితే ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం అటువైపున తిప్పి జాయింట్ చేసుకోవాలండి. మనకి రెండు ముక్కలుగా వస్తాయి చూడండి. ఇప్పుడు ఇలా వచ్చిన క్లాత్ని మిడిల్లోకి ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకొని మళ్ళీ పై వైపు నుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత మనకి ఆ క్లాత్ ఎంత ఉందో దానిపైన ఇలా పెట్టేసుకొని ఒకసారి కుట్టు వేసుకోవాలి. ఒక కుట్టు వేసిన తర్వాత పైనుంచి కూడా కుట్టు వేసామంటే మనకి పీసులు అనేది రావండి, మనకి నీట్గా ఉంటుంది కట్టుకున్న తర్వాత కూడా. ఇప్పుడు చూడండి, ఎక్స్ట్రా కొంచెం వచ్చింది, అది కట్ చేసుకొని ఇప్పుడు జాయింట్ అయితే చేసుకోవాలి. శారీని మనం ఫాల్ ఎటువైపు ఉందో చూసుకొని ఫాల్ కిందకు వచ్చేలాగా చూసుకొని క్లాత్ని వచ్చేసి ఇలా పైన పెట్టుకోవాలి. పైన పెట్టుకొని ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. మనం ఇది పీకో చేసినా బాగుంటుంది, లేదంటే ఇలా మామూలుగా మిషన్ కుట్టు వేసుకోండి, ఇంకా బాగుంటుంది. క్లాత్ అనేది ముడతలు రాకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, మళ్ళీ పై వైపు నుంచి ఇలా కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసిన తర్వాత మనకు ఆ చివర ఈ చివర క్లాత్ అనేది కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా మనకి శారీస్ చిన్నగా వచ్చినప్పుడు ఇలా క్లాత్ని వేసుకొని కుట్టుకున్నట్టయితే నీట్గా ఉంటుంది. ఎవరైనా శారీస్ చిన్నగా ఉన్నాయని కట్టుకోలేక పక్కన పడేసే వాళ్ళు ఇలా క్లాత్ని తెచ్చుకొని జాయింట్ చేసుకున్నట్టయితే నీట్గా వస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.